హాయ్ అమ్మా, నేను మీ భారతి. మీ కటోరీ బ్లౌజ్ చెప్తానని చెప్పాను కదా. కటోరీ బ్లౌజు సింగిల్ కటోరీ, దాన్ని సింగిల్ కటోరీ అంటారు, కటోరీ బ్లౌజ్ అంటారు. నేను బ్యాక్ పార్ట్ అవన్నీ కట్ చేసేసాను. ఇప్పుడు మీకు నేను ఇంకా టైం వేస్ట్ చేయకుండా ఫ్రంట్ పార్ట్ మాత్రమే చెప్తాను. ఆల్రెడీ బ్యాక్ అయిపోయింది, మీకు ఇంతకుముందు చెప్పాను కదా. బ్యాక్ హ్యాండ్స్ మొత్తం బ్లౌజ్ అంతా చెప్పాను కాబట్టి టైం వేస్ట్ చేయొద్దు, ఓకేనా? ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ 2 ఇంచెస్ మనం ఫోల్డ్ చేసేసుకొని ఇలా పెట్టుకుందాం, ఓకేనా? ఎందుకంటే మళ్ళీ టైం అంతా వేస్ట్ చేసుకోవడం అనవసరం. ఇక్కడ నుంచి ఫ్రంట్ పార్ట్ ఎంత ఉంది అనేది మనం కొలుసుకోవాలి. ఇక్కడ నుంచి నాది చెప్పాను కదా మీకు, ఇక్కడ నుంచి 11 ఉంటుంది, ఇక్కడ నుంచి 11, ఇక్కడ నుంచి 14 ఉంటుంది. ఎవరికి ఎంత ఉందో అది కొలుసుకోండి. నాది 14, ఓకేనా? అంతే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మనం నెక్, ఫ్రంట్ నెక్ పట్టుకుని మార్క్ పెట్టేసుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ పైకి, ఇక్కడ ఒక 1.5 ఇంచ్ కిందకి, కొంచెం మార్క్ చేసేసుకుందాం. అలాగే నెక్ కూడా, షోల్డరు, తర్వాత చంక, ఇవన్నీ ఎలా ఉందో అలా ఎగ్జాక్ట్లీ పెట్టుకోవాలి. ఇక్కడ మాత్రం కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి మనం, అంతే. తర్వాత సైడ్ కొలతలు, సైడ్ కొలతలు ఎట్లాగా అంటే ఇక్కడ నుంచి ఇక్కడ కొలుసుకుంటాం కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందకి, అంతే. ఇప్పుడు ఈ 3 మార్కులు మనం కలుపుకొని కట్ చేసుకోవాలి. మా శిష్యురాళ్ళు అందరూ ఎదురు చూస్తున్నారమ్మా ఈ బ్లౌజ్ కోసం, మీకు కూడా యూజ్ అవుతుందని కట్ చేస్తున్నాను. అంటే ఏదన్నా మళ్ళీ చేస్తే ఎక్కువ లాంగ్ అయిపోతుంది, వీడియోస్ అన్నీ లాంగ్ అయిపోతున్నాయి. షార్ట్ పెడదాం అన్న ఉద్దేశంతో తీస్తున్నాను ఫ్రంట్ పార్ట్. ఈ పేపర్ ఎందుకు కట్ చేస్తున్నాను అంటే నాకు లైనింగ్ పీస్ తక్కువ ఉంది కాబట్టి నాకు క్లాత్ కలిసి వస్తుందన్న ఉద్దేశంతో చేస్తున్నాను, అంతే. అంతేగాని ఏదో నాకు టెస్టింగ్ కోసం అని మీరు అనుకోకండి. నేను ఇవి ఎక్కువగా కుట్టాను, నేను ఎందుకంటే ఇక్కడ కోటీలో కుట్టాను, యాబిట్స్లో చేశాను, వర్క్ చేశాను. కటోరీ బ్లౌజు కరెక్ట్ 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు చేశాను కాబట్టి నాకు అలవాటు ఉంది. తర్వాత బాంబేలో కూడా చేశాను, అంధేరీలో చేశాను ఒక షాప్లో, తెలుగు వాళ్ళ షాపు. అంతే. ఇప్పుడు మనం ఇక్కడ డాట్ పెట్టుకోం, కాకపోతే సెంటర్ చూసుకుంటాం, అంతే. ఇప్పుడు ఇది అయిపోయింది కదా. ఇది అయిన తర్వాత ఇప్పుడు మనం ఎక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత మార్క్ రావాలి అనేది మీకు నేను చెప్తాను.
ఇక్కడ ముందుగా ఇక్కడ ఎక్స్ట్రా పెట్టాం కదా మనం, ఎక్స్ట్రా పెట్టింది ఇక్కడ మార్క్ చేసేద్దాం, డ్రాయింగ్ కొట్టేద్దాం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ డ్రాయింగ్ కొడదాం. అది ఎక్స్ట్రా పెట్టాం కాబట్టి ఆ డ్రాయింగ్ నేను కొట్టేశాను. ఓకేనమ్మా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఇది లెక్క వస్తుంది కాబట్టి ఇక్కడ నుంచి నాకు కొలత ఎంత మీకు తెలుసు, ఇంతకుముందు మళ్ళీ మళ్ళీ చెప్తాను. 4, అలాగే దీనికి ఒక 4, సారీ ఇప్పుడు ఇది పాతి తక్కువ 4. ఓకే, ఇది కూడా అంతే, పాతి తక్కువ 4. ఇక్కడి నుంచి ఇక్కడికి 3 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడ ఖర్చు వదిలేసి 2 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి మనం మార్క్ చేసుకోవాలి. ఇది ఇక్కడి నుంచి బరాబర్ వస్తుంది అనమాట. ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది అనేది చూసుకోండి. అంటే ఇక్కడి నుంచి మనకి మినిమమ్ 3 ఇంచులు రావాలి. మనకి వాళ్ళకి చెస్ట్ ఉన్నదాన్ని బట్టి మనం ఫాలో అవుతూ ఉండాలమ్మా, ఎలా పడితే అలాగా కాదు మనకి, అంతే. ఇప్పుడు ఇది మనం ఇక్కడి నుంచి ఇలాగా, తర్వాత ఇది ఎలా చేసుకోవాలి మళ్ళీ నేను మీకు చెప్తాను. ముందు తీసేస్తే ఇప్పుడు మీకు అర్థమవుతుంది. ఓకే, ఇది అయిపోయింది. ఇక దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ పార్ట్ తీసుకొని మనం ఇలా ఉంది కదా, కొంచెం ఇక్కడ వదులుకుందాం. ఇక్కడ 1 ఇంచ్ వదులుకోవాలి. 1 ఇంచ్ వదిలి మార్చేద్దాం. ఇక్కడ నుంచి కొంచెం ఇది కూడా ఖర్చు కొంచెం కిందకు వదులుదాం. ఇక్కడ ఇది కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, హాఫ్ ఇంచ్ చాలమ్మా సరిపోద్ది. హాఫ్ ఇంచి అట్లాగా హాఫ్ ఇంచి అంతే. ఇక్కడ కూడా మనం కొంచెం పైకి ఒక్క పాయింట్ పైకి పెడదాం అంతే. తర్వాత కావాలంటే మన నెక్కను బట్టి దిద్దుకోవచ్చు. ఇప్పుడు ఇది కదిలిపోకుండా ఉండడానికి నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఇది ఇక్కడ కొంచెం పెట్టుకొని ఖర్చు ఇక్కడ ఇంత 1 ఇంచ్ మాత్రం ఇక్కడ మార్క్ చేసేసుకోవాలి అంతే అంతే. ఇప్పుడు ఇది మనం ఇలా కట్ చేసుకుందాం. నేను స్పీడ్ అయిపోతున్నాను అనుకోకండి అమ్మా, ఎందుకంటే లాంగ్ వీడియో అయిపోద్దని చెప్పి నేను షార్ట్ వీడియో పెట్టాలని నేను మీకు చూస్తున్నాను. మళ్ళీ నేను కుట్టేటప్పుడు కూడా నేను మీకు చెప్తాను. నేను ఇది కుట్టడం మీకు స్టిచ్చింగ్ చూపిస్తాను ఖచ్చితంగా. ఇది నా జాకెటే, కస్టమర్ దవది కాదు కాబట్టి నేను ఖచ్చితంగా మీకు చూపిస్తాను. ఇక ఈ పేపర్ పడేయాలి అంతే.
ఎందుకంటే కటోరీ బ్లౌజ్కి కొంచెం కనీసం మినిమము ఒక 20 సెంటీమీటర్ ఎక్స్ట్రా ఉండాలి. ఎప్పుడు ఎవరు తీసుకునే దానికంటే కూడా ఒక 20 సెంటీమీటర్ ఎక్స్ట్రా ఉండాలి. అది ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి నాకు 7.5 రావాలి. అక్కడ ఖర్చు ఇక్కడ ఖర్చు సరిపోతుంది, అంతే. ఇప్పుడు ఇది మనం తీసుకొచ్చి దీని మీద పెట్టి ఇక్కడ మనకు వచ్చిందా లేదా అని మీరు చూసుకోండి. ఇలాగ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వచ్చిందంటే ఇక్కడ కింద రాదమ్మా, ఎందుకంటే కింద మనం ఎక్స్ట్రా పెట్టాం కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రా చూపిస్తుంది. మనం డాట్ వేస్తాం కాబట్టి ఈ డాట్ కోసం సరిపోద్ది. ఓకేనా? పైనుంచి మీకు కరెక్ట్గా మన లెంత్ ఫ్రంట్ పొడవు వచ్చిందా లేదా చూసుకోవాలి. ఇదిగోమ్మా 14 కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ నుంచి 11కి మార్క్ చేసుకుందాం. ఓకేనా? ఇక్కడ నుంచి నాకు పావు తక్కువ 4. అలాగే డాట్ తిన్నగా స్ట్రైట్గా మార్క్ చేసుకుందాం. డాట్ వెడల్పు ఎంత వేసుకుందాం. మీకు క్లాత్ కట్ చేసేటప్పుడు కూడా మళ్ళీ చూపిస్తాను నేను. క్లాత్ కూడా నేను ఇది క్రాస్ తీస్తాను, మామూలుగా మాత్రం నేను స్ట్రైట్గా తీయను. అది ఇది క్రాస్ తీస్తాను, స్ట్రైట్ కటింగ్ చేయను. ఎందుకు మీకోసం నేను క్రాస్ కటింగ్ కట్ చేసుకుని కుట్టుకుంటాను. ఎందుకంటే ఇది స్ట్రైట్గా తీస్తే మళ్ళీ మనం ఎంత చేసి జాకెట్ అందం కూడా ఉండదు. ఇప్పుడు మీకు కూడా క్రాస్ కటింగ్లు అలవాటు కాబట్టి ఇది మీరు ఫ్రంట్ పార్ట్ మీకు ఇది కటింగ్ క్రాసే ఉండాలి కంపల్సరీ. ఇది మళ్ళీ నేను క్లాత్ చేసేటప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగమ్మా ఇది కట్ చేశాను, పేపర్ కట్ చేశాను. ఈ ఫ్రంట్ పార్ట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేద్దాము. ఈ ముక్కను తీసుకొచ్చి ఇక్కడ క్రాస్ కట్ చేద్దాము. ఓకేనా? ఇది మాత్రం క్రాస్ వద్దు అని చెప్తారు, కానీ క్రాస్ పెట్టుకుంటేనే దీని వాల్యూ అమ్మ. దీనికి మనకి ఫ్రంట్ మీరు క్రాస్ వాడతారు కాబట్టి ఇంకా యాజ్ it is దీంతో పాటు కట్ చేసేసుకోవడమే, కాకపోతే మార్క్ చేసేసి తీసేద్దామని పేపర్ జరిగిపోద్ది. మీరు కూడా ఇలాగే కట్ చేసుకోండి. ఓకేనా? అంతే. ఇప్పుడు తీసేద్దాం. ఎక్కడ ముక్కను వేస్ట్ చేయొద్దు. ఒకవేళ మార్కు వంకర వచ్చినా మన కటింగ్ మాత్రం వంకర రాకూడదు. అది చక్కగా ఎగ్జాక్ట్లీ వెళ్ళిపోవాలి. ఇది ఇంక అడ్జస్ట్మెంట్లు ఏమి అవసరం ఉండదు. కాకపోతే ఏంటంటే మీకు ఏమన్నా డౌట్ ఉంటే ఒక్కసారి అన్నీ ఇది జాయిన్ చేసేసాక ఒక్కసారి మళ్ళీ నేను మీకు చూపిస్తాను. ఇది ఇక్కడ అయిపోయింది కదా, ఈ పీస్ ఉంది కదా, ఈ పీస్ని మనం ఏం చేయాలంటే ఈ పీస్ని మనం క్రాస్ పెట్టుకోవాలి. మన క్రాస్ జాకెట్ ఎలా పెట్టుకుంటాం అలాగే అంతే. ఇలాగ మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఇలా చిన్న పీస్ ఏమైనా అతుకొచ్చింది అనుకోమ్మా పెట్టవచ్చు, తప్పేం లేదు, లైనింగ్ పీస్ కాబట్టి ఏమి రాలేదు, చక్కగా సరిపోయింది. ఓకేనా? ఇదిగమ్మా అంతే. ఇది నేను కుట్టడం చూపిస్తాను మీకు, ఫ్రంట్ పార్ట్ కుట్టేసి చూపించి నేను తొడుక్కొని కూడా మీకు చూపిస్తాను. కాకపోతే ఏంటంటే ఫ్రంట్ పార్ట్ చూపించలేను కాబట్టి మీకు ఎలా ఉంది అనేది, నెక్ దగ్గర ఏ షేప్ కనబడుతుంది అనేది చూపిస్తాను. ఓకేనా? ఇది నా జాకెట్ కాబట్టి కస్టమర్ది అయితే వెళ్ళిపోతారు వాళ్ళు, అంతే. అంతే. ఇప్పుడు ఇక్కడ మార్క్ పెట్టుకుందాం. తర్వాత ఇక్కడ ఒక కాటు పెట్టుకుందాం, అక్కడ ఒక కాటు, ఇక్కడ ఒక కాటు. తర్వాత ఇక్కడ మనం స్ట్రైట్గా మార్క్ చేసుకుందాం నా డాట్ పొడవు గురించి. అంతే. ఇప్పుడు ఇంకా బ్యాండేజ్ తెలుసు కదా మీకు, ఇంకా బ్యాండేజ్ తెలుసు కాబట్టి దాని గురించి మనం టైం వేస్ట్ చేసుకోవద్దు. నేను కుట్టేటప్పుడు మళ్ళీ మీకు నేను మెయిన్ పార్ట్ కూడా తీసేస్తాను. ఇదమ్మా నా జాకెటు, శారీలో బ్లౌజ్ అనమాట ఇది. దీనికి పైపింగ్ వేయడం కూడా మీకు చూపిస్తా, పైపింగ్ కూడా వేసుకుంటా, గోల్డ్ పైపింగ్, ఇది కూడా చూపిస్తాను. ఈ జాకెట్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, పైపింగ్ చూపిస్తాను. ఓకేనమ్మా? తర్వాత మళ్ళీ స్టిచ్చింగ్ తర్వాత మళ్ళీ కలుద్దాము. ఓకేనమ్మా? అయితే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనమ్మా? కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనమ్మా? బాయ్.